అందరికీ నమస్కారం. ఈరోజు మరో కథను విందామా? కథ పేరు పదిహేను పైసలకి ఆరుగురు పిల్లలు. ఆ కథా కమానీషు ఏంటో విందామా? మాకు యాజలి జీవితం ఒక రకం. అక్కడ తాతయ్యకి అమ్మ ఒక్కరితే, అమ్మకు మేమిద్దరం, ఇస్తోకు పొడి అన్నట్లు. గుంటూరులో మా నాన్నగారికి ముగ్గురు తమ్ముళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు. నాన్నే పెద్ద. వీళ్ళందరి పిల్లలు కలిసి చాలా మందిమి. ఇది మా తాతయ్య గారి కుటుంబం. ఆ తాతయ్య గారు నలుగురు అన్నదమ్ములు. నలుగురిళ్ళు వరసనుంటాయి. వాళ్ళందరి పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరినీ కలిపితే సినిమా విడుదలైన రోజున సెకండ్ షోకి ఉన్నంతమంది ఉంటారు. అంతమంది పిల్లలు ఉన్నా ఎవరి పని వాళ్ళకే ఉండేది. ఒక్క క్షణం తీరికుండేది కాదు మాకు. మా ఇల్లు మెయిన్ రోడ్ మీద ఉండడం మా ప్రాణానికి వచ్చింది. మా పెద్దవాళ్ళు తెల్లవారడం ఆలస్యం మమ్మల్ని రోడ్డు మీదకి తోలేవాళ్ళు. దేవుడి పూజకు పూలు, రెక్సోనా సబ్బు, తిలకం సీసా, న్యూస్ పేపరు, ఇలా ఏదో ఒకదానికోసం తిప్పిన వాళ్ళు తిప్పినట్లే ఉండేవాళ్ళు. మేము తిరిగిన వాళ్ళం తిరిగినట్లే ఉండేవాళ్ళం. ఈ బజారు తిరుగుళ్ళన్నీ ఒక్క ఎత్తు అయితే శంకర్ విలాస్కి వెళ్ళి రావడం ఒకటి ఒక ఎత్తు. పోనీ అందరూ కలిసి ఐకమత్యంగా ఒకేసారి టిఫిన్ తెప్పించుకుంటారా అంటే అట్లాగా చెయ్యరు. వద్దులే అని ఊరుకోను ఊరుకోరు. ఒకళ్ళకి తెల్లవారుతూనే ఇడ్లీ కావాలి, ఇంకొకళ్ళకి ఎండెక్కాక అట్టు కావాలి. మాకు మాత్రం పెందలాడే అంత గిన్నెడన్నం వండి ఒకే కంచంలో కుంభంలా కలిపేసి ఏనుగు తలకాయంత ముద్దలు చేసి పెట్టేస్తే వాళ్ళ పని అయిపోతుంది. ఇక మళ్ళీ మధ్యాహ్నం దాకా పనులు చేసి పెడుతూ ఉంటామన్నమాట వాళ్ళకి. చెప్పాలంటే శంకర్ విలాస్ హోటల్కి మా ఇంటికి రోడ్డే అడ్డం. వాహనాలు రాకుండా చూసుకుని రోడ్డు దాటేస్తే హోటల్కి వెళ్ళిపోతాం. కానీ హోటల్కి వెళ్ళడం మా చెడ్డ చిరాకు. పొద్దున పూట రద్దీగా ఉంటుంది. మనం వెళ్ళగానే వాకిట్లో బల్ల దగ్గర కూర్చున్న ఆయన ఏం కావాలి అని అడుగుతాడు. ఒక మినపట్టు అని చెప్తే డబ్బులు తీసుకుని చీటీ రాసి ఓ కుర్రాడిని పిలిచి ఒక మినపట్టు అని చెప్తాడు. అప్పుడు ఆ కుర్రాడు ఒక అట్టు పార్సీ అని అరుస్తాడు. యువతలవాడు గుండాగి చచ్చేట్లు. ఆ కుర్రాడెంత గట్టిగా అరిచి చెప్పినా ఆ అట్టు తీరిగ్గా ఎప్పుడో దాని ఇష్టం వచ్చినప్పుడు వస్తుంది. అంతదాకా హోటల్ వాకిట్లో పడి ఏడవాలి. ఎవరో తెలిసిన వాళ్ళు కనపడి టిఫిన్కి వచ్చావా అని అడుగుతారు. హోటల్కి టిఫిన్కి కాకపోతే పేరంటానికి వస్తారా ఎవరైనా? బయటికి వచ్చి నిలబడితే ధర్మం తల్లే, పుణ్యం వస్తుంది తల్లే అంటూ ముష్టి వాళ్ళు పీక్కు తింటారు. మాకు పుణ్యం వద్దు తల్లే, అట్టు వస్తే చాలు తల్లే అని అరవాలనిపిస్తుంది.
ఇంత అవస్థపడి అట్టు తీసుకెళ్లి ఇంట్లో ఇచ్చేసి అమ్మయ్యా అనుకునేసరికి మరొకరు సిద్ధం. హోటల్కి వెళ్ళి ఓ ప్లేటు ఇడ్లీ తెచ్చిపెడతావా అమ్మా, మా తల్లి మా అమ్మ అంటూ బతిమాలితే కాదని ఎలా అంటాం? మళ్ళీ ప్రయాణం. ఎందుకు ఇన్నిసార్లు తిరుగుతారు, అన్నీ ఒకేసారి తీసుకెళ్ళొచ్చుగా అంటాడు హోటల్ ఆయన. బాగానే ఉంది, మాకు లేని బాధ మీకెందుకు, కావలిస్తే అట్టుకోసారి పచ్చడికోసారి కూడా తిరుగుతాం అంటాం. మన గుట్టు బయట పెట్టుకోకూడదుగా. ఆయన్ని చూస్తే మాకు చిరాకు, మమ్మల్ని చూస్తే ఆయనకి చిరాకు. దానికి తోడు డబ్బుల సమస్య ఒకటి. అణాలు బేడాలు పోయి పైసలు వచ్చేశాయి. బేడకి పన్నెండు పైసలుట. మా పెద్దవాళ్లకేమో సమయానికి రెండు పైసల నాణెం దొరక్క పది పైసలు ఇచ్చి పర్వాలేదులే అని పంపిస్తారు. వాళ్ళకి పర్వాలేదు గాని హోటల్ ఆయనకి బోలెడంత పరవా ఉంది. ముందు నాలుగు రోజులు ఇచ్చి ఆ తర్వాత ఖచ్చితంగా పన్నెండు పైసలు ఇస్తే గాని టిఫిన్ ఇవ్వనని చెప్పేశాడు. చిల్లర శ్రీ మహాలక్ష్మిట. ఏం చేయను, అదృష్టవశాత్తు ఆ వేళ నాతో మా చెల్లెలు కూడా ఉంది. ఇద్దరం వెనక్కి వచ్చేద్దాం అనుకుంటూ ఉండగానే బల్ల దగ్గర మా ఇంకో చెల్లెలు కనిపించింది. ఇక్కడున్నావేమిటే అని అడిగితే, నన్ను అన్నయ్య తీసుకొచ్చాలు, లెందు పైసలు తక్కువత, నన్నిక్కలే కూర్చోమన్నారు, ఇంటికెళ్ళాడు అని చెప్పింది. అవును, చిల్లర తెచ్చి మీ చెల్లెల్ని తీసుకెళ్ళమని నేనే పంపించాను అన్నాడు హోటల్ ఆయన. అయితే ఇకనే దీన్ని ఉంచుకోండి, నే వెళ్ళి డబ్బులు తీసుకొస్తా అని ఇడ్లీలు పట్టుకు వెళ్ళాను. వెళ్ళగానే మరో పని, అమ్మడు అర్ధణ హారతి కర్పూరం తెచ్చిపెట్టవే అంటూ. సరే అని అటు వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఆ విషయమే మర్చిపోయాను. కొంచెం సేపు అయ్యాక అన్నాలకి రండి అంటూ పిలిచారు. వెళ్ళాం. అప్పుడు లెక్క చూస్తే ఆరుగురు తగ్గారు. అందరూ ఐదేళ్లలోపు వాళ్లే. ఏమైపోయారు ఏమైపోయారు అంటుంటే అప్పుడు గుర్తుకొచ్చింది హోటల్లో వదిలేసి వచ్చిన మా చెల్లాయి సంగతి. మిగిలిన వాళ్ళు కంగారుగా లేచారు. మేము వదిలేసి వచ్చాం, మేము వదిలేసి వచ్చి మర్చిపోయాం అంటూ. వాళ్ళ అమ్మలు లబో దిబో మనడం మొదలుపెట్టారు. ఇక అప్పుడు వాళ్ళని రెండు పైసలు ఏం అడుగుతాం? వాకిట్లోకి పరిగెట్టి తాతయ్య గారి దగ్గర ఆగి విషయం చెప్పాం. ఆయన తలా మొట్టికాయ వేసి పావలా ఇచ్చారు. ఏకంగా అందరినీ విడిపించుకురమ్మని. హోటల్కి వెళ్ళాం. ఏబ్రాస్ మొహాలు వేసుకుని కూర్చున్నారు పాపం ఆరుగురును. ఐదుగురికి రెండు పైసలు చొప్పున పది పైసలు, ఒక తమ్ముడికి ఐదు పైసలు ఇవ్వాలట. వాళ్ళు పదిహేను పైసల పూరికి పది పైసలే ఇచ్చారట. మొత్తం పదిహేను పైసలు ఇచ్చి ఆరుగురిని విడిపించుకొచ్చేశాం. ఒకరోజు ఇట్లా చేస్తే గాని రెండో రోజు ఖచ్చితంగా చిల్లర పట్టుకొస్తారు అన్నాడు హోటల్ ఆయన. అదండి ఈ కథ. పొత్తూరి విజయలక్ష్మి గారు వ్రాశారు. పదిహేను పైసలకి ఆరుగురు పిల్లలు.
ఈ కథని విన్న మీరందరూ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే రేపు మళ్ళీ మరో మంచి కథతో అందరికీ ధన్యవాదాలు.